కూటమి ఉండాలి, 15 ఏళ్ళు కొనసాగాలి, కొనసాగుతాం, మాకు ఇవ్వండి అవకాశం అని పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నారు. మీరేమంటారు?
ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. నేను వాళ్ళ అన్నయ్య ప్రజారాజ్యం పార్టీలో కూడా నేను పార్టీలో చేరా. ప్రజారాజ్యం పార్టీని సోనియా గాంధీ కాళ్ళకి పెట్టి తాకట్టు పెట్టి మా సామాజిక వర్గం కాపు సామాజిక వర్గాన్ని తాకట్టు పెట్టి అమ్మేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చిరంజీవి. ఈ రెండో వ్యక్తి ఈయన బయలుదేరాడు. ఫస్ట్ భీమవరం అన్నాడు. భీమవరంలో నాకు మా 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 నాయకుడు గంధిసీను నేను ఇల్లు కట్టుకుందాం అనుకుంటే గంధిసీను చెడగొడతానని చెబుతున్నాడు. ఇప్పుడు భీమవరం అనే టౌన్లో కొన్ని వేల ఎకరాలు ఉంటాయి, వేల స్థలాలు ఉంటాయి, అమ్మేవాళ్ళు ఉంటారు, కొనుక్కునేవాళ్ళు ఉంటారు. ఈ వంక ఇతను కూడా ఒక డ్యాన్స్ మాస్టర్, డ్రామా యాక్టర్. ఇంకా చిరంజీవి అన్న పర్లా, అతను ప్రజారాజ్యం పార్టీ పెట్టి సింగిల్ గా పోటీ చేసి 18 సీట్లు గెలిచాడు. ఇతను సింగిల్ గా పోటీ చేయమంటే ఇప్పుడు ఈ క్షణం ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేయమనండి, పంచాయతీ మెంబర్ గా కూడా గెలవలేడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, మా కాపు సామాజిక వర్గానికి వ్యక్తికి సంబంధించిన వ్యక్తి. ఇతను ఇవాళ పిఠాపురంలో వెళ్తే ఇతను ఆదరించేవాడు కూడా లేరు. పిఠాపురం ఎమ్మెల్యే పారిపోయిన కూడా కేసు కూడా పెట్టిన కనపడలేదని కేసులు పెట్టిన కూడా ఉన్నారు. ఇప్పుడు 15 ఏళ్ళు కాకపోతే 20 ఏళ్ళు ఉండమనండి, 20 ఏళ్ళు కాకపోతే జీవితం ఉండమనండి. ఎవరు కాదంటారు? ప్రజలు కొడుతున్నారు వాళ్ళని, వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని.
అంటే మొన్న కూటమితో వచ్చి ఓడించాం, నెక్స్ట్ కూడా వస్తాం, కూటమితోనే ఓడించేస్తాం, జగన్ రానివ్వమంటున్నారు.
వీళ్ళెవరు చెప్తాకండి, ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి, దేవుడు ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఓటేసిన వాళ్ళు కూడా ఎందుకు వేసామో నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, ఎందుకు వేసాము ఓట్లని. చక్కగా టయానికి జాబ్ క్యాలెండర్ టైపులో టయానికి ఈ టయానికి మీకు పెన్షన్ ఇస్తా, ఈ టయానికి అమ్మఒడి పథకం ఇస్తా, ఈ టయానికి మహిళలకి 18,500 రూపాయలు వేస్తా అని చెప్పి వేసిన దమ్మున్న వ్యక్తి డిప్యూటీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ఏడుతున్నారు, లేడీస్ ఏడుతున్నారు.
ఫ్రీ బస్ ఇచ్చామంటున్నారు, తల్లికి వందనం వేసామంటున్నారు, గ్యాస్ బండ్లు ఇచ్చామంటున్నారు.
లేదండి, గ్యాస్ బండ్లో నేను చూసే కదండి, 1000 మంది అర్హత ఉంటే వాళ్ళకి పడేయి 300 మంది 400 మందికే పడుతున్నాయి. అమ్మఒడి పథకం ఉంది, చాలా మంది పడలా. మీకు రైతు భరోసా ఉందండి, కోతలు అయిపోయినాయి, కుప్పలు వేసారు, కోతలు వేసారు, కుప్పలు వేసారు, 2 విడతలుగా ఇచ్చారు. ఎంత ఇచ్చారు? 14,000. 14,000 కూడా 4,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్, 10,000. ఈయన ఇచ్చింది ఎంత? 20,000. ఏదండి కోతలు కూడా అయిపోయినాయి. అసలు కౌలు రైతులకు అసలు లేదుగా, అసలు కౌలు రైతులకు అసలు ఇంతవరకు ఒక రూపాయి లేదండి. ఇవన్నీ కల్లిబల్లి మాటలు. ప్రజలు నమ్మారు, ఒకసారి చూద్దాం అనుకున్నారు కూటమి ప్రభుత్వాన్ని, మేము అది ఇచ్చేస్తాం ఇది ఇచ్చించేస్తామని. అది భీమవరంలోనే గెలవనాడు, పిఠాపురం ఏదో చూశారు ఒకసారి. అసలు 175 అతనికి దమ్మున్నవాడైతే 175 నియోజకవర్గంలో ఒక నియోజకవర్గం సింగిల్గా పోటీ చేయమనండి, సింగిల్గా పోటీ చేసి గెలమనండి. మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ విషయంలో చెబుతున్నాను నేను వేరే కమ్యూనిటీ కూడా కాదు. అది మా కాపు కులస్తుల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే వ్యక్తి ఎవరు ఉన్నారంటే మెగా ఫ్యామిలీ.